తెచ్చినావు?
హాయ్ అండి, మహాశివరాత్రి ఓం నమశ్శివాయ.
దోసకాయలు, కందగడ్డ, పూలు, దేవుడి పూలు, కొబ్బరికాయలు, అరటిపండ్లు అన్నీ తెచ్చిన దేవుని సామాను.
మా వారు నిన్ననే సామాన్ తెచ్చిండ్రు దేవుని పూజకు, పూజ పత్రి తెచ్చిండ్రు కానీ నిన్న
దేవుని సమానం రేపు శివరాత్రి కదా,
రేపు శివరాత్రి, అందుకని సామాను పట్టుకొచ్చింది.
పెట్టలేదు. ఇక వీడియో ఇవాళ పెట్టిన, పెడుతున్నా.
సంతోషం.
ఇక పూజ చేస్తా. ఇక పూజకు సామాన్ మొత్తం తెచ్చిండ్రు. ఇక పూజ పూజలు చే చేస్తా.
శివరాత్రి మంచిగా అన్నీ ముందుగానే తెచ్చినాం, వడ్డెక్కించినాం పట్టు. అరటి పండ్లు, పూలు, జాగరం చిప్పలు, శనగ పువ్వు.
శనక్కాయ,
చూడండి మావారు శనగ పువ్వు, శనగకాయ కంకి,
మొత్తం దొండకాయ, దొండకాయకి,
జొన్న కంకి,
మొక్కంకులు,
మొక్కంకులు, గోగు పువ్వు, గోగు పువ్వు, గోగు పువ్వు,
గోదు గోతుకు పూలు, గోగు పూలు, దోసకాయలు,
దోసకాయలు,
కందగడ్డ
కందగడ్డ. దేవుని సామాను మొత్తం తెచ్చినావు కదా.
మొత్తం చేసిన దేవుడు మొత్తం.
శివరాత్రి కదా, మహాశివరాత్రి. దేవుని కొబ్బరికాయలు ఇక రేపు ఇవన్నీ దేవునికి ఆడబెట్టి మంచిగా పూజ చేసుకుంటాం. వత్తులు అన్నీ తెచ్చిండు. మా బజారు పోయి మార్కెట్ పోయి మొత్తం సామాన్ అంతా పట్టుకొని వచ్చిండు.
అది అన్ని సామాన్లు వచ్చాయి, దేవుని సామాను మొత్తం వచ్చాయి అన్ని.
శివరాత్రి కదా రేపు,
శివరాత్రి కదా, పండుగ కాబట్టి పండుగ సామాను మొత్తం తెచ్చిన దేవునికి.
సంతోషం
సరే, హాయ్.
సంతోషం. శివరాత్రి యమలాడ రాజన్న వస్తువులు, పార్వతీరాయేశుని వస్తువులు. ఇంకే పూజకు అన్నీ తెచ్చిండు.